తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రమ్ కూర్చోండి, కూర్చోరా, రా రా.
సార్ 2019 ఎలక్షన్స్ అప్పుడు బాగా దెబ్బలు తిన్నాను సార్ నాకు ఆయనకి కాలంతా పోయింది సార్. అప్పుడు ఉప్పలపాడ గ్రామంలో బాగా జరిగింది 2019 సార్. అప్పుడు 19 సార్.
నీకు కూడా తగిలిందా? నీకు తగలలే కదా, మీ నాన్నకు తగిలింది. నీకు ఆడ ఎక్కడ తగిలింది? బంతి తగిలిందా? మీ నాన్నకు వేరే తగిలింది తెలుసా కాలు?
మోక్షజ్ఞ అండి సార్ పేరు. మోక్షజ్ఞ.
మోక్షజ్ఞ.
మోక్షెత్తి, మోక్షెత్తి, మోక్షజ్ఞ.
బాగా పేర్లన్నీ అంటే అంతా వీళ్ళందరూ ఎక్కడికక్కడ పెట్టుకుంటూ ఉంటారు.
మనోడు గారు కూడా అభిమానం.
నువ్వేం చేస్తావమ్మా?
నేను కరెంట్ పని చేస్తుంటాను.
కరెంటు పని చేస్తావమ్మా. నువ్వమ్మా?
బట్టలు ఉతుకుతాను, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఉంటాను.
ఇంట్లో ఉంటామ్మా.
మీ విలేజ్లో ఒక బూతు
ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందా మనకు?
ఇప్పుడు దీపం పథకంలో 2011లో ఇచ్చారండి. ఇప్పుడు మన హయాంలోనే ఇచ్చారు.
అప్పుడు వచ్చింది. ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను. అప్పుడు స్టవ్లు ఇచ్చాను. ఇప్పుడు దీపం 2 కింద ఫ్రీగా ఇచ్చాను. ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా, 95 నుంచి ఇచ్చాను నేను. అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం. ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టగలుగుతున్నాను.
అప్పుడు కాబట్టి పోలేదు లేక.
కాదు, చాలా ఈజీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే అప్పుడు 20 ఏళ్ల కిందట ఆయన ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు, ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు జరిగి అప్పటికే చాలా ఇదైపోయింది. ఏదో గది స్లాబ్ వేసుకున్నాడు.
2004
ఇంకా అసలు ఓపిక లేక ఇంక అంతే వదిలేసేసాం.
4
ఇంకా ఓపిక లేక ఆడి
2004కు ముందు వేసుకున్నారు మీరు ఇచ్చిందే సార్ 2004.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు?
అంటే అది ఒక గది 10 అడుగులు వెళ్ళేప్పుడు 10 అడుగులే స్లాబ్ ఉంది. అటుపక్క ఇటుపక్క ఖాళీ స్థలం ఉంది. ఈ రేకుల నుంచి కావట్లేదు. ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ పక్కా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
డబ్బులు ఇస్తే అంటే మనలో ఆల్రెడీ పోయిన 2014-15లోను ఇటు సంగతి అని మన రమేష్ గారు పేర్లు రెండు పేర్లు పెట్టుకునైనా అటు ఇటు వాకిలి ఇటు వాకిలి పెట్టి కట్టుకోమన్నారు. కానీ అటు వాకిలి ఇటు కట్టుకున్నా ఆడిచ్చేది అమౌంట్ తక్కువ చాలా. ఆ అమౌంట్కి మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక బడ్డీని అయిపోయి అసలు రోడ్డు అమ్ముకోవాల్సి వచ్చింది భయం వేసి అసలు కట్టుకోలేక అంతే ఆగిపోయాం.
ఇప్పుడు సార్ డబ్బులు ఇస్తే కట్టుకుంటామని.
ఇంకా
ఇప్పుడు నువ్వు పార్టీ వాడివా?
అవునండి.
అసలు 2019లో ఎలక్షన్లో తలకాయ
అరే
ఏది?
తలకాయ కాలు బాగా
డబ్బులు కట్టుకుంటావా ఇల్లు?
కాదు కాదు, కాలు అప్పుడు నీకు ఇదైంది ఎప్పుడైనా?
కాలు 19లో జరిగింది సార్. 19లో గొడవ జరిగింది.
ఉప్పలపాడు విలేజ్
ఇక్కడ నుంచి ఒక బూత్ 900 ఓట్లు వినుకొండ.
మన వాళ్ళు రేపు హౌసింగ్లో పెట్టి చేసేస్తారు సార్. ఈ ఇల్లు కంప్లీట్ చేయించారు.
అదే కదా, అందుకే అడుగుతున్నా, ఏం చేయాలని అడుగుతున్నా నేను.
ఇల్లు కంప్లీట్ చేస్తాం.
కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది.
2.5 lakhs వస్తుంది.
శాంక్షన్ చేయండి, వాళ్ళు చేసేస్తారు.
ఇమ్మీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాయి.
5 లక్షలు కదా,
అవుతుంది, మనం చేపిద్దాం,
ఇల్లు చేపిస్తాను.
5 లక్షలతో
మేము చేపిస్తాం
బ్రహ్మాండంగా
5 లక్షలతో అయిపోతుంది కదా.
నేను చేపిద్దాం
ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్.
కాదు, ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం.
చేస్తాను.
కాల్ పార్టీ నువ్వు చేపించేసి
మేము చేపిస్తాం సార్.
బాధ్యత తీసుకుంటాను.
కట్టేయమంటాను.
సరే.
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay.
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. నీకు ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుకునేవాడిని. మొన్న యాక్సిడెంట్ జరిగినాక పోల్స్ ఎక్కడో కుదరక ఇప్పుడు కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఎప్పుడు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది సబ్సిడీ
మనకి బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు రజక
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
Rajaka, okay.
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy,
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది మీరు ఎక్కడి శాంక్షన్ చేసి ఇస్తాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఇంకా ఎక్కువైనా సరిపోతుంది, అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని అన్నాను.
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా.
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.